Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. నైరుతి బంగాళాఖాతం ఆ సరిహద్దు ప్రాంతాల్లో అయితే గనక అల్పపీడనం అయితే ఏర్పడి అది వాయుగుండంగా అయితే బలపడింది అనమాట. ఇవాళ అది తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. అలాగే ఇది తుఫానుగా అయితే మారనుంది. తుఫానుగా మారితే ఏపీ తీరం వైపుగా వచ్చే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ తుఫానుకు డిత్వాగా నామకరణం అయితే చేయనున్నారనమాట. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోనైతే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. మొదటగా చూసుకుంటే నైరుతి బంగాళాఖాతము ఈ శ్రీలంక, హిందూ మహాసముద్రం పరిసర ప్రాంతాల్లో వాయుగుండం అయితే కనుక కొనసాగుతోంది. అదే ప్రాంతంలో స్థిరంగా ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. సో స్క్రీన్ మీద చూసుకోవచ్చు మీరు కూడా వెదర్ ఫోర్కాస్ట్ అనేది అయితే కనుక. సో ఇదేంటంటే మనకి ఈ యొక్క శ్రీలంక, హిందూ మహాసముద్రము, నైరుతి బంగాళాఖాతం ఈ మూడు ప్రాంతాల పరిసర ప్రాంతాల్లో ఇది కనుక వాయుగుండంగా అయితే ఉందన్నమాట. ఇక ఇవాళ ఇది తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇక ఇది ఏంటంటే వచ్చే 48 గంటల్లో ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తా తీరం వైపు కదులుతూ మరింత బలపడే అవకాశం ఉన్నట్లయితే పేర్కొనడం అయితే జరిగింది. అంటే దీని డైరెక్షన్ అనేది ఉత్తర వాయువ్య దిశగా ఉంటూ సో ఉత్తర తమిళనాడు అలాగే పుదుచ్చేరి, దక్షిణ కోస్తా అంటే ఏపీ మీదుగా అయితే కనుక ఇది మరింత బలపడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అంటే ఇది డైరెక్షన్స్ అనేది అయితే కనుక ఏపీ వైపుకు వస్తుందని, సో అలాగే తీవ్ర వాయుగుండంగాను అలాగే తుఫానుగా కూడా మారే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఒకవేళ తుఫానుగా మారితే కనుక దీనికి డిత్వా అని నామకరణం అయితే చేయనున్నారు. ఇక దీని ప్రభావంతో ముఖ్యంగా మనకు శని ఆదివారాల్లో దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. అలాగే ఇవాళ చూసుకుంటే పలు ప్రాంతాల్లో ముఖ్యంగా తిరుపతి, చిత్తూరు, నెల్లూరు ఈ యొక్క దక్షిణ కోస్తా జిల్లాలైనటువంటి ఈ జిల్లాల్లో బలమైన ఈదురుగాలులు కూడా వీస్తాయని తెలిపారు. దాదాపుగా గంటకు 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని తెలిపారు. సో ముఖ్యంగా వచ్చే 48 గంటల్లో ఇది ఏపీ వైపుగా వచ్చే అవకాశం ఉందని, అలాగే మనకి తుఫానుగా కూడా బలపడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇది ప్రస్తుతానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేటు.